ఈ కథ ఓ పేద కుటుంబం ఆర్థిక సమస్యలతో, కుటుంబ సంబంధాలతో, తల్లిదండ్రుల బాధ్యతలతో ఎలా పోరాడుతుందో చూపిస్తుంది. ఇది కేవలం ఓ కుటుంబ కథ మాత్రమే కాదు, భారతదేశంలోని అనేక కుటుంబాల్లో జరిగే నిజమైన పరిస్థితుల ప్రతిబింబం. కథ ప్రారంభం. గోపాల్ ఒక కూలీ. ప్రతిరోజూ పొద్దునే లేచి పనికి వెళ్లడం, సాయంత్రం ఇంటికి వచ్చి పిల్లల కోసం తను సంపాదించిన కొద్దిపాటి డబ్బును అందజేయడం అతని నిత్యకృత్యం. అతని భార్య లత కూడా ఇల్లు చక్కదిద్దుకుంటూ పిల్లల చదువు, భవిష్యత్తు గురించి కలలు కనేది. కుటుంబంలో ఇద్దరు పిల్లలు, పెద్ద కొడుకు రవి, చిన్న కూతురు మాధవి. గోపాల్ ఆశలు మొత్తం రవిపై ఉన్నాయి. నా కొడుకు బాగా చదివి ఒక మంచి ఉద్యోగం సంపాదించి ఈ పేదరికం నుంచి బయటపడాలి అని అనుకుంటూ ఉంటాడు. కాని రవి చదువుపై ఆసక్తి లేకుండా రోజంతా ఫ్రెండ్స్తో తిరుగుతూ, ఫోన్లో గడుపుతూ ఉంటాడు. ఆర్థిక సమస్యలు. ఒకరోజు గోపాల్ పని చేసేందుకు వెళ్లిన చోట సడన్గా ఒక యజమాని కొత్త కూలీలను తీసుకుని గోపాల్కి పని ఇవ్వకుండా పంపేస్తాడు. ఇంటికి వచ్చి భార్య లత ముందు బాధపడుతుంటాడు. గోపాల్, లత, నేడు పని దొరకలేదు. మన దగ్గర ఉన్న డబ్బుతోనే ఈ వారం ఎలా అయినా గడపాలి. లత, ఏం చెప్తున్నావు? పిల్లల స్కూల్ ఫీజు ఇంకా కట్టలేదు, నిత్యం కూరగాయలు కూడా తెచ్చుకోవాలి. ఇలా రోజురోజుకు అప్పులు పెరుగుతూ కుటుంబ పరిస్థితి మరింత దిగజారిపోతుంది. పిల్లల భవిష్యత్తు. రవి మాత్రం కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకోకుండా తన ఫ్రెండ్స్తో కాలక్షేపం చేస్తూ చదువును నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఓ రోజు లత అతన్ని మందలిస్తే రవి కోపంతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. లత, రవి, నీ చదువు గురించి ఎప్పుడైనా ఆలోచించావా? నీ తండ్రి ఎంత కష్టపడుతున్నాడో తెలుసా? రవి, నాకు బోరుగా అనిపిస్తోంది. చదివి ఏం లాభం? మనకున్న పరిస్థితుల్లో ఏమీ మారదని నాకు తెలుసు. ఇది విని గోపాల్ బాధపడతాడు. నా కొడుకు కూడా నన్ను పోలిన కూలీగానే మిగిలిపోతాడా అనే భయంతో కూర్చుంటాడు. సంబంధాల విలువ. ఒకరోజు మాధవి స్కూల్లో టాపర్ అవుతుంది. స్కూల్ టీచర్ ఆమెను ప్రశంసిస్తూ, నీ తల్లి తండ్రుల త్యాగం నీ విజయం వెనుక ఉంది అని చెప్తుంది. ఇంటికి వచ్చి ఈ విషయం చెప్పినప్పుడు గోపాల్, లత ఆనందంతో కళ్లనీళ్లు పెట్టుకుంటారు. దీన్ని చూసిన రవి ఆలోచనలో పడతాడు. తన తప్పును అర్థం చేసుకుంటాడు. తండ్రి కష్టాన్ని గుర్తించి మళ్లీ చదువుపై దృష్టి పెడతాడు. రవి, నాన్న, నేను తప్పు చేశాను. ఇకపై నేను బాధ్యతగా ఉంటాను. మన కుటుంబాన్ని పేదరికం నుంచి బయటకు తేవాలి. ఈ మాటలు విని గోపాల్ గుండెల్లో ఓ భారమొకటి దిగిపోయినట్లు అనిపిస్తుంది. ముగింపు.
ఈ సంఘటన తర్వాత రవి చాలా కష్టపడి చదివి మంచి మార్కులు సాధిస్తాడు. కొన్నేళ్ల తర్వాత ఉద్యోగం వచ్చి కుటుంబానికి అండగా నిలుస్తాడు. అప్పటికే గోపాల్ వృద్ధుడై పని చేయలేని స్థితికి చేరుకున్నాడు. కాని ఇప్పుడు అతని కొడుకు కుటుంబాన్ని పోషించగలుగుతున్నాడు. ఈ కథ ఒక్క గోపాల్ కుటుంబానికే కాదు, భారతదేశంలోని చాలా పేద కుటుంబాలకు వర్తిస్తుంది. కుటుంబానికి బలమైన బంధం ఉంటే ఎంతటి కష్టాలైనా అధిగమించవచ్చు. సందేశం: కుటుంబానికి అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. తల్లిదండ్రుల కష్టం పిల్లలు గుర్తించాలి. అభ్యాసం, కృషితో జీవితం మార్చుకోవచ్చు. సంబంధాలు బలంగా ఉంటే ఎలాంటి కష్టమైనదైనా తట్టుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం goviral ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయండి.